మరి మా అందరినీ మేము కూడా ఊహించినంత అఖండ క్లారిటీతో గెలిపించి ఈ ఢిల్లీ నుంచి ఆ ఢిల్లీ దాకా పంపించిన మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు వారందరూ చెప్పినట్టుగా ఆల్పాటి రాజా గారు మరి దాదాపుగా తన పూర్తి జీవితాన్ని ప్రజాసేవకోత్సవం అంకితం చేసినటువంటి వ్యక్తి తెనాలిని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి మంత్రుల సేవలు అందించినటువంటి వ్యక్తి వారు చెప్పినట్టుగా ఎంతో మంది యువకులకి ఉద్యోగస్తులకి అందరికీ స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి పదవిని త్యాగం చేసినటువంటి వ్యక్తి ఇవన్నీ ఉన్నాయి అందరినీ కలుపుకునేటువంటి వ్యక్తి మీరు జనాల్లో అంటే ఇప్పుడు ఎంతమంది జనాలు వస్తారో తెలియదు కానీ మీరు జనాల్లో నాలుగైదు గ్రామాలు తిరిగితే ఆయన ఎంత బలమైన నాయకుడో అందరికీ ఏ విధంగా కలుపుకుని వెళ్తారో మీకు అర్థం అవుతుంది నేను చెబుతాను కాబట్టి నాకు తెలుసు కాబట్టి అలాంటి బలమైన నాయకులు చట్టసభలో ఉండాలి చంద్రబాబు నాయుడు గారిని నేను కూడా దూరంగా ఇంత ముందు చూసేవాడిని వర్క్ చేసేవాడిని అప్పని ఎప్పుడైతే కష్టపడతారు అని అనుకునేవాడిని గాని నిజంగా ఆయనతో వర్క్ చేసిన తర్వాత అనిపించింది నిజంగా చాలా కష్టం ఒక వ్యక్తి నేను కూడా ఎప్పుడైతే కష్టపడతా పొద్దున ఏడు ఎనిమిది నుంచి నైడు పది ఎనిమిది కష్టపడతాను గానీ ఆయన మా అందరికంటే ఒక వ్యక్తి ఎక్కువ ఢిల్లీ వచ్చిన ఆ ఓపిక ఆ సహనం ఎదురు వాళ్ళు కాదన్న అటు ఇటు వెళ్ళి ఇటు వెళ్ళి అడిగి ఫండ్స్ తెచ్చుకునే విధానం నిన్న తెలంగాణ వెళ్ళి తెలంగాణలో ఉద్యోగస్తులు అడుగుతా ఉన్నాను నేను ఎలా ఉన్నాయా ప్రభుత్వం అంటే ఉద్యోగస్తులందరూ వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పారు ఎందుకు అంటే నాలుగు తీయేదో ఐదు తీయేదో రాలేదు గవర్నమెంట్ సరిగా లేదు అని అంతకుముందు కేసీఆర్ గారు ప్రభుత్వం అంతా అప్పులు చేసి వెళ్ళిపోయింది డబ్బులు లేవు ఏమీ చేయలేనిటువంటి పరిస్థితి ఎవరు హ్యాపీగా లేని చెప్తా ఉన్నారుమాన్య అదే నేనుండి మరి మా ఆంధ్ర రాష్ట్రం కూడా విపరీతమైన అప్పుల్లో ఉంది కదా ఏమిటి మీ పరిస్థితి మా మీద అభిప్రాయం ఏంటంటే మీకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నాను సార్ అంటే ఆయన ఏదో చేస్తారు సార్ ఇది వాస్తవం ఇందులో ఒక్క మాట కూడా నేను చెప్పింది కాదు నేను వస్తా ఉంటే ఎయిర్పోర్ట్ అక్కడ అడుగుతా ఉంటే అంటే ఆ నమ్మకం ఆ బ్రాండ్ అనేది క్రియేట్ అవుతుందంటే అది ఒట్టిగా క్రియేట్ అవ్వదు ఆ మనిషి పడేటువంటి తపన కష్టం ఇవన్నీ మీరు గెలిపించేది రాజాగారికి ప్రత్యేకంగా ఒక విజయం అంటే ఒక తపన పడేటువంటి వ్యక్తికి మేమెంట మేము ఉన్నామని నిరూపించబోయేటువంటిది రాబోయేటువంటి విజయం కాబట్టి ఈ విధంగా మీరు అన్ని ఒకసారి ఆలోచించి ఈ రోజు చూస్తా ఉన్నారు మరి ప్రతి రోడ్డుకి గుంతలు కురుస్తా ఉన్నాం ఉద్యోగస్తులు అంటే ఓకే మీకు మంచి శాలరీలు వస్తాయి మీరు అందరు హ్యాపీగా ఉంటారు అందరికీ ఆగిపోదు మీ జీవితం మీ పిల్లల జీవితం చుట్టుపక్కల వాళ్ళందరూ బాగుండాలంటే సమాజం సమగ్ర అభివృద్ధి చెందాలి దానికోసం తెలుగుదేశం పార్టీ నేను గాని అందరూ కూడా ఒక కృత నిశ్చయంతో ఉన్నాం ఇక్కడ ముంబై వచ్చి లైబ్రరీ చూశాను ఆ లైబ్రరీని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్లాలనేది సెంట్రల్ గవర్నమెంట్ కొన్ని స్కీమ్స్ ద్వారా వర్క్ చేస్తున్నాం నమ్మకం ఉంది అదేవిధంగా ఇవి కూడా ఇవి కూడా పేదవాళ్ళు వేరే నుంచి బయటపడాలంటే చదువు ఒక్కటే మార్గం అలాంటి పిల్లలు చదువుకోవడానికి ఏది సాధ్యం అవన్నీ కూడా నిరంతరం కష్టపడి నేను చేస్తాను మీరందరూ కూడా నేను మన మీటింగ్ లో చెప్పినట్టు మీరు ఒక అడుగులు ముందుకు వేసి ఓటేయండి మీకోసం మేము వెయ్యి అడుగులు ఎక్కడ కావాలంటే ఎక్కడికి వేస్తామని తెలుపుకుంటూ మరొకసారి మీ అందరికీ మనస్ఫూర్తి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ